ట్రాఫిక్ నలుగురు లేరు సార్. ఎమ్మటి పడి మరీ బ్లాక్ వచ్చేస్తారు.
ఎక్కడ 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 ఉందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాడు అర్జెంటుగా ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు. వాళ్ళ సతాయిచ్చి 10,000 కట్టమని నేను. ఏమండి, ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు. నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా. వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా. మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా. నాకు అట్ట కుదరదు. కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా. ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించండి. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ సతాయిస్తే మీరు నాకు అర్థం కావట్లేదు. ఇట్లా ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే, కుటుంబాలు సతాయిస్తే, పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాపా బయట చిన్న పిల్లలు ఉండరు. వాళ్ళ ఫ్యామిలీ ఉంది, ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు వచ్చి రండి. సరే. అదే.
బయలుదేరు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18 గ్రామాలు, అంటే నెల్లూరు రూరల్ మండలం అన్ని గ్రామాలు, అదేవిధంగా 1, 2, 12 డివిజన్ గ్రామీణ ప్రాంతాలు. ఈ ప్రాంతాల్లో 24 గంటల current, three phase current, 24 గంటల కరెంట్ అందించేదానికి అన్ని రకాల పనులు వేగవంతం చేస్తున్నాం. కొన్ని చోట్ల పనులు పూర్తయినాయి, కొన్ని చోట్ల పనులు జరుగుతున్నాయి, కొన్ని చోట్ల ఇంకా ప్రారంభం కావాల్సి ఉంది. ఈ యొక్క త్రీ ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో అందించేదానికి చేపట్టిన ఈ కార్యక్రమానికి చంద్రన్న కరెంటు వెలుగులు, చంద్రన్న కరెంటు వెలుగులు అన్న పేరుతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆగస్టు ఆఖరులోపు, వచ్చే నెల ఆఖరులోపు ఈ పనులు పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామనే మాట ఇస్తూ, ఈ పనులు పూర్తయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే ఆ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో త్రీ ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్, ప్రజలకి ఎలాంటి అంతరాయం లేకుండా కరెంట్, అటు రైతులకి, చిరు వ్యాపారస్తులకి అందరికీ ఎంతో మేలు చేస్తుంది. ఇలాంటి మంచి పథకాన్ని అందించేదానికి, ఆ యొక్క పనులు చేపట్టే అవకాశం కల్పించిన దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పనులు ఎక్కడికక్కడ ఆగిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ పనులు వేగం అందుకున్నాయి, ఊపు అందుకున్నాయి, వేగవంతంగా జరుగుతుంది. ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతా కూడా, ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క పనులు ఊపందుకున్నాయి. అందుకే ఈ యొక్క పథకానికి, ఈ యొక్క కరెంటు, త్రీ ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంటుకి చంద్రన్న కరెంటు వెలుగులు అన్న నా పేరుని పెట్టడం జరిగింది. ఏ గారు
Sir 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 నమస్తే సార్.
నమస్తే. నమస్తే.
సార్
ఇప్పుడు ఈ three phase current, 24 hours current ఎన్ని గ్రామాలు పూర్తయినాయి, ఎన్ని జరుగుతూ ఉన్నాయి, ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా?
సార్ సార్ మన కాన్స్టిట్యున్సీలో ప్రతి విలేజ్లో వర్క్ జరుగుతుంది సార్. చాలా చాలా వర్క్ జరుగుతుంది సార్, ప్రతి విలేజ్లో జరుగుతుంది సార్.
ప్రతి విలేజ్ వర్క్ జరుగుతుంది.
చాలా ఫాస్ట్గా చేస్తున్నాం సార్. పక్కన ఉండే వాళ్ళని కూడా అందరినీ మన కాన్స్టిట్యున్సీలోకే డిప్యూట్ చేశాం సార్. మొత్తం టీములు మొత్తాన్ని
వెరీ గుడ్, మంచి పని చేశారు.
అన్ని విలేజ్లో జరుగుతున్నాయి సార్.
ఓకే
ఏంటంటే సార్, ఒక్కొక్క డీటీఆర్ చార్జ్ చేసుకున్నా వెళ్దామంటే టోటల్ అయిపోయిన తర్వాత ఒకేసారి చార్జ్ చేద్దామని చెప్పి అన్నారు సార్.
ఓకే
విడివిడిగా చేసుకుంటూ వెళ్తాం సార్. అన్ని అన్ని చేస్తున్నాం సార్.
ఓకే.
ప్రతి విలేజ్లో జరుగుతుంది సార్ పని
అన్ని గ్రామాల్లో పనులు ప్రారంభించారు, వేగవంతంగా జరుగుతున్నాయి. ఇతర ప్రాంతాల నుంచి కూడా తీసుకొని వచ్చి ఇక్కడే పెట్టామని చెప్పారు, చాలా సంతోషం. అయితే నాకు కావాల్సింది ఎప్పటికి పూర్తవుతాయి అన్ని?
సార్. సార్ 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 కొన్ని కొన్ని విలేజ్లో మనకి లోకల్ కాంట్రాక్టర్లు ప్రామిస్ చేశారు కదా సార్. వాళ్ళు ఏంటంటే కొంతవరకు చేసి వాళ్ళు ఆపేశారు సార్, చేయలేదు సార్.
ఏదో కంపెనీ టేకప్ చేస్తే అయిపోద్ది కదా,
అవి కంప్లీట్ చేత స్టార్ట్ చేయించాం సార్.
స్టార్ట్ చేయించారు.
ఆ కొన్ని విలేజ్ కొన్ని డిలే ఉన్నాయి సార్.
మీరు నాకు జూలై అని మాట ఇచ్చారు, కనీసం ఆగస్టు కన్నా చేస్తారా?
సార్ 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 చేస్తాం సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా చేస్తాం sir.
ఆగస్టు ఆఖరికి ఖచ్చితంగా అయిపోవాలా ఈ కార్యక్రమానికి కూడా.
Sir sir
ఎందుకంటే ఈ యొక్క పనులన్నీ కూడా ఊపందుకుంది, వేగవంతంగా జరుగుతుండేది తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతే కదా.
sir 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 అవును sir.
అందుకే ఈ యొక్క కార్యక్రమానికి చంద్రన్న కరెంటు వెలుగులు అని పేరు పెట్టాం.
Sir sir
Chandrababu Naidu గారి పేరుతో Chandranna current వెలుగులు అన్న పేరు పెట్టాం.
sir sir
ఇది రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ అందరికంటే వేగవంతంగా పూర్తి చేసి ఆగస్టు ఆఖరికి కంప్లీట్ చేయాలి.
sir sir తప్పకుండా
దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి చేతే అటు వర్చువల్లో కానీ లేకుంటే నెల్లూరు పర్యటన నెల్లూరులో కానీ ఆయన చేత ప్రారంభిద్దాం.
sir. Sir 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 sir
ఒకవేళ ఆలస్యం అవుతుందనుకుంటే వర్చువల్ గాను, లేదా వారి ఆశీస్సులు తీసుకుని మంత్రులు తీసుకొని వచ్చి complete చేద్దాం.
sir sir sir
అందుకే ఈ చంద్రన్న కరెంటు వెలుగుల కార్యక్రమాన్ని అందరూ కూడా సీరియస్గా తీసుకోండి.
sir sir తప్పకుండా సార్. అన్ని విలేజ్లో జరుగుతున్నాయి sir.
Okay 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 okay.
sir sir నమస్తే sir.